నేనే లొసుగులు ఉన్నాయి.
మీరు మీరు ఇలాంటి ఆరోపణలు చేసే మీరు అధికారంలోకి వచ్చారు. ఓకే, గుడ్ ఆర్ బ్యాడ్, మీరు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నీ చేసిన ఇన్ని రోజుల ఆరోపణలకి రిజల్ట్ కనిపించాలి కదా, అదర్వైజ్ కేవలం ఆరోపణలుగానే పరిమితమైపోయి ఉంటుంది.
రిజల్ట్ కనిపిస్తా రిజల్ట్ కనిపిస్తోంది కాబట్టి జైలుకి వెళ్ళారు. రిజల్ట్ కనిపిస్తుంది కాబట్టే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒక్కొక్కరు చూస్తున్నారు కదా. వాళ్ళ
మీరు ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం లేదు స్టేట్మెంట్ బై వైఎస్ఆర్సీపీ. ఎందుకు లేదు అని అంటే ప్రతిపక్ష పార్టీకి కనీస గుర్తింపు లేదు. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని పులివెందుల ఎమ్మెల్యే అని ర్యాగింగ్ చేస్తుంది కా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. నిజమేనా?
ఇప్పుడు ప్రజాస్వామ్యం మీద విలువ ప్రజాస్వామ్య విలువల గురించి తెలిసిన వాళ్ళు అయితే సమాధానం చెప్పచ్చండి. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అంటున్నాం మేమంతా, జగన్మోహన్ రెడ్డి గారి మాజీ ముఖ్యమంత్రి అంటున్నాం.
పులివెందుల ఎమ్మెల్యే అని అంటున్నారు కదా.
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తినే నన్ను ఇలా పిలవండి, పెద్ద సంరక్షకుడు అని చెప్పండి, దేశోద్ధారకుడు అని పిలవండి అంటే సాధ్యం కాదు. ప్రజలు ప్రజలు అక్కడికే పెట్టారు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని కుప్పం ఎమ్మెల్యే అని అనలేదా? మొన్న అన్నారు అసెంబ్లీలో కుప్పం ఎమ్మెల్యే అని. కాబట్టి దాంట్లో తప్పులేదు. వ్యక్తులు ఎవరన్నా అంటే ప్రభుత్వం అంటాందా? చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏమన్నా అన్నారా? పవన్ కళ్యాణ్ గారు అన్నారా? లేదు కదా. వ్యక్తులు మాట్లాడితే దాన్ని ప్రభుత్వానికి ఆపాదించడం సరైంది కాదు. పైగా మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే కూడా. మీరు మాజీ ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి అంటే తీసుకోవడానికి సిద్ధంగా లేరు. మీరు ఇంకా భ్రమల్లోనే ఉన్నారు, నేను ఇంకా ముఖ్యమంత్రి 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 అని. అటువంటిప్పుడు వాస్తవం పులివెందుల ఎమ్మెల్యే అదన్నా ఏదో ఒకటి స్వీకరించండి.